ఏది ఏమైనా నేను ఎప్పుడు పోతానో తెలియదు, జర నువ్వు మాత్రం నేను పోయినాకనే పోతావు, నీ చేతి మీదకి వెళ్ళి కార్యం జరగాలని మాట తీసుకున్నాడు. సరే ఈయనే ఉంటానాడు, మళ్ళీ వస్తానాడు, రాలేదు. ఎట్లో అట్లా అయింది. అన్నాక 15-20 రోజులకు చచ్చిపోయాడు, వెళ్ళిపోయిండు ఆయన. వెంటనే మళ్ళీ ఇక్కడ ఏం చెప్పుకున్నాడో వాడు ఫోన్ చేసిండు, స్వామి మా నాయనకి ఇట్లా అయింది రావాలంటే వచ్చిన నా సాధారణ కాడి కార్యక్రమం చేసినాం. వెళ్ళిపోతుంటే అయ్యా మా నాయన కోరిక ఇది, ఆ కార్యక్రమం నీ చేతి మీదకి జరగాలి, రూల్స్ ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా నేను సపోర్ట్ చేయను, నువ్వు ఎట్లా చేస్తావో చేసుకో అన్నాడు. సరే కొంతవరకు గిట్ల గిట్ల 16 మంది స్వామీజీలు అన్నాం, ఓకే. ఇంకా వాళ్ళకు 16 వస్తువులతో బ్యాగులు ఇవ్వాలి, ఇది అది 1 లక్ష రూపాయలు దాకా అవుతాయంటే ఓకే అన్నాడు. ఇంకేదన్నా ఇంకేదన్నా అన్నీ యథావిధిగా మొత్తం మీద నాకు గొప్ప చెప్పేసిండు. ఆ కార్యం అంతా కంప్లీట్గా అయితే 1,30,000 అయినాయని నాకైతే లెక్క తీసుకున్నా. ఒక్క రోజు కూడా అంటే అందరికి 16 మంది షోడశ పూజ చేసినాం కాబట్టి 16 రకాల భోజనం పెడతాను. ఆయన వర్ణించడం కాదు, ఎందుకే అదంటే పడితే లేదయ్యా అది కూడా నా ప్రేమ. ఆ కాలకర్మానికి అనేకమైన వాన మొత్తం మీద కార్యం అయితే జరిగింది మంచిగానే. అంత ఇంత ఒక స్వామి ఎందుకో ఏమో పొట్లం రాసి ఇచ్చినా ఆయన తీసుకొని పోయిండు, నాకు రాలేదన్నాడు. ఇట్లా వాడు అట్లా వాడు నీకేం చెప్పలేదు, నేనే ఎట్లో సరి చేసిన. మళ్ళీ తెలుసుకున్నాడు, మా నాయన పేరు మీద ఆ స్వామి అట్లా పోవడం మంచిది కాదు, మళ్ళీ నేను ఆయనకి ఇస్తున్నాను 5,000 రూపాయలు మళ్ళీ నాకు పంపించి. ఎప్పుడైనా కూడా ఆయన మాట ఏ మాత్రం ఇది లేదు. ఎందుకు చెప్తున్నా మొన్న ఒక స్వామి కాలం చేసిండు, ఆడికి నేను పోయినా, ఏదో వాళ్ళు వస్తే రావచ్చు, లేకపోతే ఇప్పుడు ఉన్నా లేకున్నా, అయ్యా చెప్పండి సాధువుకి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అంటే ధర్మాలన్నీ కొన్ని చెప్పిన, ఎంత ఖర్చు అవుతుందని నేను అక్కడ పోయినాం కన్నా 25,000 కాడికి వెళ్ళి 1,00,000 అవుతుంది నీ ఇష్టం. మా నిత్యశుద్ధానంద స్వామి పోతే 75 మంది పీఠాధిపతులను పిలిచి 5 లక్షల రూపాయలు కట్నం వేయించారు. నీ శక్తి ఉంటే కొంత ఈ లేకపోతే లేదు, ఐదుగురునా ముగ్గురునా నలుగురునా బాపనోళ్ళనా ఇంటరునా బయట పిలుస్తాం, నువ్వెంత చేస్తావు అని అన్నాం. మేము అవతలికి పోయినాక చెప్తాం అన్నాడు. ఇప్పటికి ఒక్కడు చెప్పాలి. పోయి పోయిన రోజన్నా మళ్ళీ ఎంత పోతున్నావు అని తోలినోడు కూడా లేడు. అయితే ఆయన సంపాదించిన భూమి ఈడికెళ్ళి ఆడికి ఇష్టం వచ్చినట్లుంది, ముగ్గురు కొడుకులు, ధనవంతుడు, అంత ఏదే ఒక్క గుంట పైసలు కాదు 10 ఎకరాల భూమిలా. ఎంత విచిత్రం చూడండి. గా పని ఎవరు చేస్తారా సాములకేందిరా ఇదంతేంది, ఏదో దాన్ని ఓచుకుందాం తిందాం సోకలా చేద్దాం, ఇది కాదా? ఈ భావనతో లోకం నడుస్తుందంటే తన దీపం ఉన్నప్పుడే తన చేసుకొని పెట్టాలి. భవానంద స్వామి ముందు ముందు నా సావుకు అంటే మళ్ళీ మళ్ళీ అనడం కాదు కానీ నా ఖర్చు నేనే దాపెట్టుకుంటా, మరి ఏం దాపెట్టుకోడు ఏమైందో కానీ అయ్యా మా నాయన కోరిక ప్రకారంగా ఒక్క రూపాయి కూడా నేను ఇంకా ముందు చేయాలి, నీ నోటికెళ్ళి ఏదొస్తో చెప్పంటే 16 మంది పీఠాధిపతులను పిలిస్తే 22 మంది వచ్చారు స్వామీజీలు తెలుసుకొని.
ఎవ్వని చిన్నతనం చేయకుండా 16 వస్తువులు బ్యాగులో పెట్టేసి ఆ బ్యాగులు కూడా నీకు ఏది నచ్చితే అది తీసుకురా, డబ్బులోకే నేను. మళ్ళీ ఇది అట్లా లేదు. మిగిలినాకనో వచ్చినాకనో ఇద్దరు మనుషులు పోయి స్వామి బ్యాగులు పిలిచినట్లు ఇది ఉన్నది అది ఉన్నది నాకేమని చెప్పండి. అది స్వామికి చెప్పిన నా కార్యం కాదు, ఆయన ఏం చేస్తాడు. నిజానికి చూస్తే అంత ధర్మంగా కార్యాన్ని నడిపిండు. ఆయన పద్ధతి పద్ధతే చెప్పింది ఏదైతే ఉంటుందో అది నియమము, అది శాస్త్ర సమ్మతము. సాయిబాబా మాట అది నాకు చాలా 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 చేసింది. ఒకనాడు మొన్న అక్కడ చెప్పేది లేదు, మాల్కాడు ఉన్నాం. ఆ ఊరేయాలి వచ్చి ఏం చేసాడు, నా పిల్లగాని కాళ్ళ మీద 2 పూలు పెడతాను నాకు ఇచ్చాడు. ఈ అమ్మాయి ఆయన తృప్తి కోసానికి నేను పక్కన జరగాని గుంజేసింది నా నాలుగేళ్ళు. ఆయన దేవుడా, ఆయన పోయి నువ్వు పూలు పెడతావా? చెంపలేసుకున్నాడు. నిజమే, కొన్ని కొన్ని మంచి వాళ్ళ సాహసం చేస్తే మనకు తెలుస్తుంది. కాబట్టి బ్రహ్మానందరెడ్డి మాటలు తేడా లేదు కాబట్టి గ్యారంటీ ఉంటది. అది నమ్మకమే, నమ్మకంతోనే నమ్మకంతోనే. రామకార్యం చేసేటప్పుడు ముందు ఆయన్నే. అదే రోజు తండ్రి కాలం చేసిన నాకు ఒక రామకార్యం చేసేది ఉంది, నెలకు ఒకసారి 108 సార్లు చేయాలి, ఎట్లా చేద్దాం స్వామి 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 అంటే వీళ్ళందరూ పిలిచి ఆ ఊరేయాలి దాంట్లోకి పిలిచినాం. మనదేమో లౌకికము, ఒక మనిషిని కావాలని అంటే వానికి సన్మానం చేయాలి, బొగుడాలి, ఏమో చేయాలి, ఎట్టేటో చేయాలి, ఆ జేబులున్న పైసలే గుంజుకున్న దాకా బొగుడాలి. మళ్ళీ మా సాయి ధర్మం మాత్రం బొగిడే లేదు, ఎవరికి చెల్లగప్పేది లేదు. అట్లయితే నేను సంస్థలో ఉంటా. ఇన్నేళ్ళు అందులో పనిచేసిన, ఇప్పుడు కొత్త రూట్లో రమ్మంటే నేను రాను స్వామి అన్నాడు. నువ్వు పోయిందే నిమ్మడం రా నాయన, మా బతుకంతా మేము లౌకికము అని ఆయన అక్కడ పక్కకు తోలి మేము భువనేశ్వరం వీళ్ళ వాళ్ళం పెట్టుకున్నాం. ఉన్న సంగతి చెప్తున్నా కాబట్టి అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా ఆయన మాట మాటే. పూజ్య స్వామీజీ అక్కడ కూర్చున్నాడు, మైక్ అక్కడ ఓదో ఏమో, వస్తే రెండు మాటలు వారితో నిందాం.